జ్యోతిష బాలశిక్ష మాతృస్థానం, తదుపరి సుఖస్థానం, వాహనస్థానం, వీటి సంబంధంగా మనం వర్కింగ్ చేసుకుని వెళ్తున్నాం. ఇందులో ఈ రోజున 8వ ఎపిసోడ్లోకి వచ్చాం. కామార్యాన సహజ తపోలగ్న వ్యయేశ్వరా సుఖాధిపేన సంయుక్తా ఆత్మసంఖ్యాకరదేశభాక్. షష్ఠ సప్తమాధిపతులు 1, 3, 9, 12 స్థానాలకి అధిపతులను సుఖాధిపతితో కలిసి ఉన్న అసంఖ్యమైనటువంటి దేశములకు అధిపతి అవుతాడు అంది. అంటే ఇది జరిగే పని కాదు. ఒక దేశాధిపతి అనేక దేశాలకి అధిపతి అవడం అనేది జరిగే పని కాదు. అయితే ఈ మాటను ఎందుకు ఇచ్చాడు అంటే మరి ఇక్కడ విశేషమైనటువంటి ఒక గొప్పదైనటువంటి యోగం పడుతుందని చెప్పడం కోసం చెప్పి అతిశయోక్తి అలంకారం అంటారు. ఇట్లాగే కొన్ని కొన్ని అతిశయోక్తి అలంకారాలతో వీటినన్నింటినీ కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. ఇట్లాగా షష్ఠ సప్తమాధిపతులను 1, 3, 9, 12 స్థానాధిపతులను సుఖాధిపతితో కలిసి ఉంటే కనుక అన్నాడు. ఇక్కడ షష్ఠాధిపతితో కలిస్తే సహజంగా యోగాలు పాడవుతాయి అనేటువంటి మాట ఒకటి ఉంది. అయితే ఇక్కడ షష్ఠ వ్యయాధిపతులు కలిసిపోతున్నారు కాబట్టి ఆ దోషం ఉండదు అనేటువంటి మాటని ప్రధానంగా తీసుకొచ్చాడు. సుఖాధిపో దేవగురుస్థితో వా బలి విలగ్నాన్నవమోపయాత త్రికోణ కేంద్రోపగత శుభే సమేతి జాతో బహువాహనాని. సుఖాధిపతి అంటే చతుర్థాధిపతి బలవంతుడై గురు శుక్రుల్లో ఒకడై, అంటే ఈ సుఖాధిపతి కూడా నాలుగో స్థానాధిపతి కూడా గురువు కానీ శుక్రుడు కానీ అయి ఉండాలి అనే మాట. అంటే ధనుర్లగ్నం కానీ, తర్వాత కుంభలగ్నం కానీ, ఆ తర్వాత కర్కాటక లగ్నం కానీ, తర్వాత కన్యా లగ్నం కానీ అయ్యి ఈ గురు శుక్రులు లగ్నానికి 9వ స్థానంలో ఉండగా అన్నాడు. కేంద్రాధిపతి కోణంలో, కోణాధిపతి కేంద్రంలో ఉంటే కనుక ఒక విశేషమైన యోగం చెప్పారు కదా. అటువంటి మాటలో భాగంగా ఈ శుభాధిపతి కేంద్ర త్రికోణంలో ఎందుండనని అనేకమైన వాహనాలు కలిగి ఉంటారయ్యా అన్నాడు. అంటే ఇక్కడ సుఖస్థానాధిపతి అయినటువంటి చతుర్థాధిపతి బలాన్ని ఆశ్రయం చేసుకుని ఈ యొక్క స్థానం మరి వాహన స్థానం కూడా అయింది కాబట్టి ఆ వాహన స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన దీన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అందువలన ఇక్కడ సశుక్రజీవో గేహేషో భాగ్యస్థో భాగ్యపే సుఖే.
తర్వాత కేంద్ర త్రికోణయోర్వాపి బహువాహన దేశ భాక్. ఇక్కడ చతుర్థాధిపతి గురు శుక్రులతో కూడుకొని భాగ్యస్థానం అందు ఉండగా, భాగ్యాధిపతి సుఖస్థానంలో ఉండగా, అంటే చతుర్థ భాగ్యాధిపతులకు ఇంచుమించుగా పరివర్తన గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ కేంద్ర కోణంలో ఏదైనా ఉన్న ఎడల, లేకపోతే వీళ్ళిద్దరూ వెళ్ళి కేంద్రాల్లో కోణాల్లో ఉన్న, అసలు మొదటి నుంచి ఏం చెప్తున్నాడు, కేంద్ర కోణాల్లో ఉన్నటువంటి భావాలని కూడా బాగా వృద్ధిలో ఉంటాయని చెప్పుకుంటూ వచ్చాడు. మనకి ఉత్తరకాలామృతంలో చెప్పిన సూత్రాలు ఇవే, ఈయన విశ్లేషణ చెప్తున్న పాఠాలు ఇవే. అయితే ఇక్కడ సశుక్రజీవో గేహేషో అన్నాడు, చతుర్థాధిపతి గురు శుక్రులతో కూడుకుని అని కూడా అన్నాడు. అంటే శుభగ్రహాలతో కలిసి ఉండాలని ప్రాధాన్యం చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఇక్కడ ఆధిపత్యాల రీత్యా చూడక్కలేదా గురు శుక్రులు అనే మాటని తర్వాత మాట్లాడుకోవాలి. తర్వాత భాగ్యంలో ఉండాలని, భాగ్యాధిపతి చతుర్థంలో ఉండాలని, పరివర్తన అనమాట. ఈ పరివర్తన అనే బేస్ చేసుకుని పాయింట్ చెప్పుకుంటూ వచ్చాడు. ఈ పరివర్తన జరిగితే ఏమవుతుంది అనేటువంటి అంశాల్లో ఇక్కడ 4, 9 స్థానాల యొక్క పరివర్తన మూలంగా వాళ్ళు ఉండి గురు శుక్రులతో కలిసి ఉన్న కారణంగా అనేక వాహనాలు పొందే అవకాశం ఉందంటే వాహన స్థానం చతుర్థ స్థానమే కాబట్టి. ఏమంటే గృహానికి అమలు కాదా ఈ సూత్రం అంటే గృహానికి కూడా ఉంది. ఇక్కడ ఈ మొదట తల్లి విషయం చెప్పాడు, విద్యా విషయం చెప్పాడు, సుఖ విషయం చెప్పాడు, వాహన విషయం చెప్తున్నాడు ఇప్పుడు, తర్వాత గృహ విషయం చెప్తాడు ఇక్కడ. కాబట్టి ఈ వాహన సంబంధంలో శుక్రుని కలిపాడు కదా, శుక్రుడు వాహనకారకుడు కదా. అసలు వాహనం కొనుక్కోవాలంటే డబ్బు కావాలిగా, అందులో ధనకారకుడు గురువు, ధనకారకుడు బలంగా ఉండాలి, వాహనకారకుడు శుక్రుడు బలంగా ఉండాలి, ఉండి చతుర్థ స్థానం బలంగా ఉండాలి, ఆయన భాగ్యంలో ఉండాలి, భాగ్య చతుర్థంలో ఉండాలి ఉన్నప్పుడు, లేదా కేంద్ర కోణాల్లో ఉండాలి ఉన్నప్పుడు ఈయనకి విశేషాలు బట్టే యోగం ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి దాని రీత్యా చూస్తే ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా మంచి ఫలితాలు వాహనాలకు సంబంధించినటువంటి విషయాలు చెప్పడానికి ఇది ఒక సూత్రం అన్నమాట. ఈ సూత్రాన్ని ఇక్కడ గురు శుక్రులతో వేశాడు. తర్వాత కుజుడితో అమలు చేసి మనం గృహయోగానికి భూమి యోగాలకి అమలు చేసేది సూత్రాన్ని పరివర్తనలతో. మరి చంద్రుడితో ముడిపెట్టి మాతృస్థానం మీద చెప్పాలి. ఇవన్నీ కూడా గమనించుకుంటారని చెప్పేసి ఈ సూత్రం కామన్గా అన్నింటినీ కూడా మనకి చూపించేటువంటి సూత్రం, అది గమనించుకుంటారని చెప్పి తెలియజేస్తూ, లగ్న కేంద్ర స్థితే సౌమ్యే ధర్మే తుంగ గృహాశ్రితే ధనేశే కేంద్రభావస్తే యోగసింహాసనప్రద. సౌమ్యుడు లగ్న కేంద్రముండునను ధర్మస్థానమందు ఉచ్చగ్రహాశ్రితుడైనను అప్పుడు ధనాధిపతి కేంద్రభావందునను సింహాసన యోగం కలుగుతుంది అన్నాడు. ఇక్కడ చతుర్థ స్థానంతో సంబంధం లేని మాట ఒకటి మాట్లాడాడు. సౌమ్యుడైనటువంటి గ్రహం, సౌమ్యుడు బుధుడిని తీసుకోవచ్చు. ఇక్కడ లగ్న కేంద్రంలో ఉండి తర్వాత ధర్మం 9వ స్థానంలో మరి తుంగగృహాశ్రితే అంటే ఉచ్చలో ఉన్నటువంటి గ్రహం 9వ భావం అవ్వాలి, ఇక్కడ ఉచ్చ అవ్వాలి. ఇది ఎట్లాగా సంబంధం అంటే 9వ భావంలో గ్రహం ఉచ్చ అంటే సింహలగ్నానికి నవమంలో రవి ఒకటి అన్వయం. మరి ఆ తర్వాత కన్యాలగ్నానికి వృషభంలో చంద్రుడు, అదొక పాయింట్. అంటే కన్యాలగ్నంలో చెప్పేటప్పుడు వృషభంలో చంద్రుడు ఉండగా, మరి ఆ తర్వాత మకరంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, అది 9వ స్థానం అవ్వాలంటే కనుక వృషభం అవుతుంది. వృషభ లగ్నానికి మకరంలో కుజుడున్నా, ఆ తర్వాత మరి మకర లగ్నానికి కన్యలో కుజుడున్నా, అలాగే వృశ్చిక లగ్నానికి కర్కాటకంలో గురువు ఉన్నా, ఆ తర్వాత మరి ఈ పాయింట్లన్నీ మనం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే ఇందులో చిన్న రహస్యం ఒకటి దాగి ఉంది. ఏమిటిది అంటే, ఒక కేంద్ర స్థానం కానీ ఒక కోణ స్థానం కానీ ఇందులో బలంగా రేజ్ అవుతున్నాయి ఈ సూత్రంలో. కేంద్ర కోణ స్థానాలు ఎప్పుడు కూడా లక్ష్మీనారాయణ యోగాన్ని సూచించేవి. అలా ఉండి ధనాధిపతి శుక్రుడితో ధనాధిపతి కేంద్ర భావంలో కనుక ఉంటే అన్నాడు. కేంద్ర కోణ స్థాన స్థితి మంచిది కదా, ధనస్థానం బాగుంది, అలాగే భాగ్యంలో ఉన్నటువంటి గ్రహం ఉచ్చని పొంది ఉంది అన్నప్పుడు ఈ లగ్నాలు, అన్ని లగ్నాలు కాదు, ఈ 7 లగ్నాలనే ఇక్కడ ఆశ్రయించి మాట్లాడాడు. వీళ్ళకే రాజయోగం పడుతుంది అన్నట్టుగా దీన్ని మరి ఒక మాట కనబడుతుంది. కుంభలగ్నానికి తులలో మరి ఆయన ఉన్నాడు, ఓరు శని ఉన్నాడు. ధనాధిపతి అంటే గురువు కేంద్రాల్లో ఉండి 4వ కేంద్రంలో వృషభంలో కానీ, మరి 7వ కేంద్రం సింహంలో కానీ, 10వ కేంద్రం వృశ్చికంలో కానీ ఉండాలి. ఉన్నప్పుడు భాగ్య స్థానంలో ఉన్నటువంటి శని అక్కడ అన్నాడు. మరి ఈ కోణంలో చూస్తే ఈయన ప్రతి 7 లగ్నాల మీద చెప్పాడు కదా ఈ సూత్రాన్ని. 7 లగ్నాల్లో కూడా ఆధిపత్యాలు ఆ గ్రహాలకి కేంద్రంగానే కోణంగానే ఏదో ఒకటి ఆధిపత్యం వచ్చింది. వచ్చి వాళ్ళు ఉచ్చలో ఉన్నారు. ఆ ఉచ్చ కూడా భాగ్యంలో ఉన్నటువంటి, భాగ్యంలో ఉండడం మంచిది, ఉచ్చలో ఉండడం మంచిది. అప్పుడు ఆ ఉన్నవాడు ఏ గ్రహం ఒక కేంద్రాధిపత్యమో కోణాధిపత్యాన్నో సూచిస్తున్నటువంటి గ్రహం కాబట్టి ఆ సందర్భంలో ధనాధిపతి కూడా బలంగా ఉంటే ఏముందండి, ముఖేష్ అంబానీ ఆ స్థాయిలో డబ్బు ఉంది, హోదా ఉంది అన్నట్టుగా మంచి యోగాలు కనబడుతున్నాయి. ఇది మీరు గమనించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. తర్వాత భాగ్యే శుభే క్షితే కేంద్రే శుభై సహధనాధిపే ఉచ్చగ్రహే ధన ద్వితీయస్థే జన్మసింహాసనప్రదం. భాగ్యస్థానం శుభగ్రహం చేత చూడబడుతుండగా ధనాధిపతి శుభులతో కూడుకుని కేంద్రమందు ఉండగా ఆ ఉచ్చగ్రహం ధనస్థానం ముందు ఉండదని జన్మప్రభృతి సింహాసన యోగం కలవాడవుతాడు అన్నాడు. ఇక్కడ ఈ భాగ్యస్థానానికి ధనస్థానానికి చెప్పి ఈ మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. అంటే వీడికి పదవీ యోగం అనేదాన్ని మనం ఎక్కడి నుంచి చూసుకోవాలి అంటే చతుర్థ స్థానం నుంచి చూడాలని ఇక్కడ పరోక్షంగా చూసుకొస్తున్నాడు. లగ్నవాహన భాగ్యేశాః కర్మస్థాః కర్మపస్తనౌ లగ్నం పశ్యంతి వా ఖేటః సింహాసన ఫలప్రదః. లగ్నవాహన భాగ్యేశులు కర్మస్థానం ఉండగా, కర్మాధిపతి లగ్నం ఉండగా, లేదా లగ్నం చూస్తున్నా సింహాసనం కలుగుతుంది అన్నాడు. ఇక్కడ మనకి ధర్మకర్మ స్థానాలకి నివసేతాం యత్యయన తావుహో ధర్మకర్మణోహో ఏకత్ర అన్యత్ర వాపి వసేచ్చేద్ యోగకారకం అని చెప్పి మనకి ఒక సూత్రం ఉంది జాతక చంద్రికలో. నవమాధిపతి దశమంలో ఉన్నా, దశమాధిపతి నవమంలో ఉన్నా అని. మీరు ఇక్కడ చిన్న ప్యాటర్న్ ఒకటి గమనించుకోవాలి. ఇక్కడ ధనయోగం, సింహాసనం అంటే పదవీ యోగానికి సంబంధించి ఇక్కడ ఏం చేస్తున్నాడు? లగ్నంతో, భాగ్యస్థానంతో, చతుర్థ స్థానంతో, ధనస్థానంతో, ఈ నాలుగు స్థానాలతో ముడిపెట్టి చెప్తున్నాడు. ఇప్పుడు కూడా లగ్నవాహన భాగ్యేషులు కర్మస్థానం ఉండగా అన్నాడు, అంటే దశమంలో ఉండగా. కర్మ లగ్న సుఖాధీశా కర్మస్థానగత యది కర్మపో లగ్న సంబంధి సింహాసనపతి భవేత్. దశమాధిపతి, లగ్నాధిపతి, చతుర్థాధిపతి కర్మస్థానాన్ని పొంది ఉండగా, అలాగే దశమాధిపతి అప్పుడు లగ్నంలో ఉండగా సింహాసనం లభిస్తుంది. చూడండి, అన్నీ కూడా కేంద్ర కోణాలతో ముడిపెట్టి చెప్తున్నాడు ఇక్కడ. అంటే రేపు పొద్దున వీడికి పదవి వస్తుందా, ఏదైనా ఒక ఎమ్మెల్యే పదవి వస్తుందా, ఎంపీ పదవి వస్తుందా, ఇలాంటి చెప్పాల్సినప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అనేటువంటి స్థాయిని మనం నిర్ణయం చేయలేం. కానీ అసలంటూ ప్రభుత్వంలో మనం ఇతను స్థాయి సంపాదిస్తాడా అనే మాట చెప్పాలంటే కనుక ఈ విధమైనటువంటి శోధన చేయాలి. ఇందులో భాగంగా చతుర్థ స్థాన శోధనప్పుడే ఈ లగ్నం, ద్వితీయం, భాగ్యం, నవమం, అంటే భాగ్యం అంటే నవమం, దశమం, ఈ స్థానాలతో ముడిపెట్టి సింహాసన యోగాన్ని చెప్పుకుంటూ వస్తాడు. కర్మ లగ్న సుఖాధిపతులు కర్మస్థానం పొందుండగా కర్మాధిపతి లగ్న సంబంధం కలవాడైతే సింహాసనాధిపతి అవుతాడు. గురు శుక్ర శుభాధీశా కేంద్ర కోణాయిగా యది అనేకయాన సంపన్నో మండలాధిపతిర్భవేత్. గురు శుక్ర శుభాధీశులు కేంద్ర కోణ లాభములను పొంది ఉండి అనేక యాన సంపన్నుడును మండలాధిపతిను అవుతాడు అన్నాడు. అనేక వాహనాలు కలిగి ఉండే అవకాశం ఉందని గురు శుక్ర శుభాధీశులు. ఇక్కడ కేంద్రకోణ లాభాల్లో ఉన్నటువంటి స్థితిని అంటే ఇక్కడ వాహనానికి సంబంధించిన కారకుడు మరి శుక్రుడు కదా, వాహనాలను కొనుక్కునే యోగాన్ని ఇవ్వాల్సిన వాడు ధన కారకుడు అయినటువంటి గురువు కదా. వీళ్ళు కేంద్ర కోణాల్లో కనుక ఉంటే వీడికి వాహన యోగం పడుతున్నాయా, బాగా వాహనాలు సంపాదించుకునే అవకాశం ఉంది అన్నాడు. యానేష కర్మోపగతో బలిష్ఠౌ ధర్మేష దృష్టౌ యది తద్యుతౌ వా పరస్పర క్షేత్రమాగతో వా సింహాసన ప్రాప్తికరో భవతాం. చతుర్థాధిపతియు దశమందలి గ్రహమును బలవంతులై, దశమంలో ఉండే గ్రహం బలంగా ఉండాలి, చతుర్థాధిపతి బలంగా ఉండాలి. అలాగే మరి ఆ ధర్మాధిపతి చేత తొమ్మిదో అధిపతి చేత చూడబడితే కనుక, లేదా తొమ్మిదో అధిపతితో కలిసిన పరస్పర క్షేత్రాలను పొందిన, అంటే ఈ చతుర్థాధిపతి దశమాధిపతి భాగ్యాధిపతి చూడబడ్డా భాగ్యాధిపతితో కలిసిన భాగ్యస్థానంలో ఉన్న మరి అది జాతకుడికి సింహాసన విధానం చూస్తున్నాడు. ధర్మకర్మాధినేత ధర్మ నివసితాం యత్యయని తౌహో ధర్మకర్మణ సూత్రాన్ని దగ్గర దగ్గర అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక్కడ కలిసి ఉండడం చూడడం కూడా ప్రత్యేకంగా చేర్చాడు. ఇది ఒక విశేషం అన్నమాట, ఇది గమనించుకోవాలి. తర్వాత తద్దశాంతర్దశాకాలే తద్రాశిదశాగమే తదీశ భుక్తిం సంప్రాప్తే సింహాసనపతిర్భవేత్. ఇది కావాలి, ఇది మనం తెలుసుకోవాల్సింది. ఏమంటే వీడికి పదవీ యోగం అంటే ఎప్పుడు వస్తుంది? ప్రతిదీ కూడా ప్రతి భావానికి కూడా ఇది అప్లికబుల్ అనమాట. ఇది చాలా ముఖ్యమైన సూత్రం, ఇది మనం అందరం తెలుసుకోవాలి. నేను మొదట చెప్తున్నా, దశ అంతర్దశకి సంబంధించినటువంటి గ్రహాలకి ఏ ఏ భావాలతో ఏ విధమైన ఫలితాలకి సంబంధంగా ఉంది అని చెప్పడానికి కనుక మనం సిగ్నిఫికేటర్స్ కేపీ సిస్టంలో ఇచ్చినట్టుగా మనం పరాశర సిస్టమ్ రాసి ఉంటే కనుక మనం చెప్పచ్చయ్యా అని మాట చెప్తున్నాను. మరి అది సహజంగా అందరికీ కూడా కొంచెం అపహాస్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మాట ఎప్పుడు చెప్పినా కానీ ఆయన ఏదో ఫ్లూక్గా ఒక మాట చెప్పేశాడండి అనుకుంటారు. ఫ్లూక్ అనే మాట లేదు ఇక్కడ, 100% సంబంధం ఇక్కడ శాస్త్రవాక్యమే. ఎందుకంటే తద్దశాంతర్దశాకాలే తద్రాశి పద దశాగమే తదీయ భుక్తి సంప్రాప్తే సింహాసనపతిర్భవేత్ అనేటువంటి సూత్రం ఏదైతే చెప్పాడో అదే సూత్రం మీరు అన్ని చోట్ల అప్లై చేయాలి, అన్ని భావాలకి కూడా. ఏం చెప్పాడు పైన? సింహాసన యోగానికి సంబంధించినటువంటి లగ్నం, చతుర్థ స్థానం, భాగ్యస్థానం, కర్మస్థానం, ధనస్థానం, ఈ 5 స్థానాలతో కలిపి సింహాసన యోగాలను చెప్పుకుంటూ వచ్చాడు. వాడికి పదవి వస్తుంది, వాడికి పదవి వస్తుంది, పదవి వస్తుంది. ఎప్పుడు వస్తుంది? పుట్టంగానే వస్తుందా? వాడికి 60 ఏట పదవి వస్తుంది, వాడికి 20 ఏట వస్తుంది, వాడి నడి వయసులో 30 ఏట వస్తుంది, ఒకటి 40 ఏట వస్తుంది. అది నువ్వు ఎట్లా ఎస్టిమేట్ చేస్తావు అనడానికి నువ్వు ఏ ఏ గ్రహాలతో సంబంధంగా సింహాసన యోగాన్ని చెప్పావో ఆ సింహాసన యోగానికి సంబంధించినటువంటి స్టడీలో భాగంగా తద్దశ అంతర్దశాకాలే తద్రాశి దశాగమే తదీయ భుక్తి సంప్రాప్తే సింహాసనపతిర్భవేత్ అన్నాడు. ఇక్కడ చతుర్థ భావాధిపతి మరి ఆ దశాంతర్దశాకాలాల్లో కానీ దశమభావాధిపతి సంబంధంగా పైన చెప్పుకుంటూ వచ్చాడు కదా, భాగ్యాధిపతి సంబంధంగా పైన సింహాసన యోగాలు చెప్పుకుంటూ వచ్చాడు కదా, వాళ్ళ దశలు వాళ్ళ అంతర్దశలు వచ్చినప్పుడు వస్తూ ఉంటాయి అన్నాడు. ఇది మీరు ప్రతి భావంలోనూ అప్లై చేయాలి. వీడి దరిద్రం పట్టే యోగం ఉందండి అంటే ఎప్పుడు పడుతుంది దరిద్రం? వీడికి రోగం వచ్చే యోగం ఉందంటే ఎప్పుడు వస్తుంది ఆ రోగం అంటే ఇదే సూత్రం మీరు ప్రతి భావం మీద అమలు చేస్తుంటే వెళ్ళి ఆ గ్రహం నీకు రోగాన్ని సూచిస్తుంది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వీటిని అమలు చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఆ విధమైనటువంటి భావాన్ని మీ మానసిక వ్యవస్థతో ముడిపెట్టుకుని ప్రతి దశలో అంతర్దశలో ఈ గ్రహాలు అసలు ఏ భావాలతో ముడిపడి ఉన్నాయి, ఈ గ్రహాలు ఏ భావాల చేత చూడబడుతున్నాయి, ఈ గ్రహాలు ఏ భావాన్ని చూస్తున్నాయి, ఏ భావాధిపతులతో కలిసి ఉన్నాయి అని చెప్పి వాళ్ళతో ఉన్న సంబంధాలు, దృక్సాహచర్యాలతో ఉన్నటువంటి సంబంధాలన్నింటినీ కూడా ఒక చోట వర్కౌట్ చేసుకుని రాసుకుని పెట్టుకుంటే ఈ పీరియడ్లో జస్ట్ ఈ గ్రహాలు ఈ ఆధిపత్యాలకు సంబంధించిన ఫలితాంశాలు ఇక్కడ ఈ పీరియడ్లో వచ్చే అవకాశం ఉంది అని దాన్ని రైజ్ చేసి చెప్పుకుంటూ వెళ్ళే అవకాశం వస్తుంది. అప్పుడు మీరు జాతకం చెప్పడంలో టైంను కూడా, ఈవెంట్ను కూడా పర్ఫెక్ట్గా చెప్పడానికి సక్సెస్ అయ్యే అవకాశం వస్తుంది. యోగాలు, భావ ఫలితాలు అన్నీ వచ్చినప్పటికీ కూడా అవి ఇచ్చేటువంటి సమయాల్ని ఇక్కడ తద్దశాంతర్దశాకాలే తద్రాశిపగత దశాగమే తదీయ భుక్తి సంప్రాప్తే సింహాసన పతిర్భవేత్. ఇది సింహాసన యోగం అని చెప్పిన సూత్రమే అయినప్పటికీ కూడా మిగతా అన్ని భావాలకు కూడా అమలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈవెంట్ కరెక్ట్గా టైం మనం చెప్పడానికి అవకాశం వస్తుంది. స్వస్తి.